మున్సిపల్ ఇంజనీరింగ్ వర్కర్స్ యూనియన్ రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు గత ఐదు రోజులుగా మేము రిలే నిరాహార దీక్షలు చేపట్టడం జరుగుతుంది ముఖ్యంగా మా రాష్ట్ర పిలుపు మేరకు ఏమైతే మా రాష్ట్ర ప్రభుత్వ ఉత్తర్వులు మేము మా ప్రభుత్వ అధికారులకు మంత్రులకు గత నెలలోన సమ్మె నోటీసులు కూడా ఇవ్వడం జరిగింది సార్ మా యొక్క సమస్యలను ఎనిమిది పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు లోపల పరిష్కరించని ఎడల మేము ఎనిమిదవ తారీఖు అర్ధరాత్రి నుంచి అనగా తొమ్మిది పన్నెండు రెండు వేల ఇరవై నాలుగో తారీఖు నుంచి ఇంజనీరింగ్ విభాగంలోకి సంబంధించినటువంటి అన్ని విభాగాలు అన్ని విభాగాలు అంటే నీటి సరఫరా విద్యుత్ దీపాలు పార్కులు తర్వాత వచ్చేసి డ్రైవర్లు కంప్యూటర్ ఆపరేటర్లు తర్వాత వచ్చేసి వాల్ ఆపరేటర్సు లైన్ మ్యాన్సు ఫిల్టర్ బెడ్సు పంప్ రూమ్స్ వాటర్ ట్యాంకులు అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ వాళ్ళు ఇట్లా ఎలక్ట్రికల్ వీధి దీపాలను కూడా ఆర్పేయడం జరుగుతుందని చెప్పాము అదేవిధంగా ఆ పిలుపు మేరకు ఈరోజు మేము సమ్మె పాట పట్టడం జరిగింది ఈ సమ్మెలో భాగంగా ఈరోజు మేము మొదటి రోజు అయినటువంటి సమ్మెను ఉదృత చేయడం జరుగుతూ ఉంది సమ్మెలో భాగంగా మేము మా యొక్క ప్రధాన శిబిరం నుంచి వివిధ గూడలలో ర్యాలీ చేసి మా యొక్క శిబిరం చేరుకుంటాము మా యొక్క ప్రధానమైన డిమాండ్లు ఏంటంటే ముఖ్యంగా ఒకటి మాకు సమాన పనికి సమాన వేతనం అంటే మా ఇంజనీరింగ్ విభాగంలో నా టెక్నికల్ నాన్ టెక్నికల్ అని ఉన్నారు టెక్నికల్ వాళ్ళకు ఇరవై తొమ్మిది వేల రెండు వందలు నాన్ టెక్నికల్ వాళ్లకు ఇరవై నాలుగు వేల ఐదు వందలు తీతి విమని అదేవిధంగా రెండవది ఏంటంటే మా కుటుంబ ఆంధ్రప్రదేశ్ మున్సిపల్ ఇంజనీరింగ్ వర్కర్స్ యూనియన్ తరఫున ఈరోజు మాకు గత నాలుగు రోజుల నుంచి యూనియన్ సమ్మె ఎలా చేయాలనేది నిరసనామనం మనం చేస్తూ ఉంటాము ఈరోజు గతంలో మనము కమిషనర్లకి కలెక్టర్లకి మంత్రులకి అందరికీ మన మన ఇంజనీరింగ్ విభాగానికి సంబంధించిన అన్ని అధికారులకు వినతి పత్రం ఇవ్వడం జరిగినది ఈరోజు అంటే నిన్న అర్ధరాత్రి పన్నెండు గంటల నుంచి వీధి దీపాలు అలాగే నీటి సరఫరా మున్సిపాలిటీకి సంబంధించిన అన్ని అన్ని సౌకర్యాలని మనం పనిచేయడం చేస్తామని తెలియడం జరిగింది ఈరోజు రాత్రి అర్ధ ఈరోజు రాత్రి నుంచి వీధి దీపాలు ఆపేయడం జరుగుతుంది అదేవిధంగా రేపటి నుంచి నీటి సరఫరా అన్నిటినీ ఆపేస్తూ మా మా యొక్క సమస్యలని పై పై అధికారులు దృష్టిలో పెట్టుకొని మమ్మల్ని చర్చలకు పిలిచి మా యొక్క సమస్యలని పరిష్కరిస్తారని కోరుచున్నాము ఈ ఈ యొక్క సమస్యలను పరిష్కరిస్తే ఏడాదిగా మనం విజయంలో వెళ్తాము ఒకవేళ పరిష్కరించని ఎడల ఈ ఈ యొక్క సమస్యను ఇంకా ఉధృతం చేసి రాష్ట్ర వ్యాప్తంగా అన్ని సమస్యలు అన్ని మున్సిపల్ శాఖలో సంబంధించిన అది వర్కర్లు అందరూ మనం ఈ సమ్మె కొనసాగిస్తూ ఈ సమస్యను ఉధృతం చేస్తామని కోరుకున్నాము మా యొక్క ఈ యూనియన్కి సహకరించిన పోలీసులకు ధన్యవాదాలు తెలుపుతున్నాను ముఖ్యంగా మన యొక్క మీడియా మిత్రులకు సభ ముఖంగా ధన్యవాదాలు తెలుపుతూ ఈ